ప్రాంతంలో ఉద్యోగాలు వచ్చినాయి ఎవరికన్నా?
మా ప్రాంతంలో ఎవరికి ఉద్యోగాలు అనేది ఏం రాలేదన్న మాకు తెలిసిన వాటికి. అది ఉద్యోగాలు అంటే మా వాడే ఉన్నారు, ఇంటర్ దాకా చదివాడు, వాడికే ఉద్యోగం రాలా. అది అన్నీ గుమస్తాలే చేస్తున్నారు కానీ ఎవరికి ఉన్నాయి? అది
అంటే వాలంటీర్లు ఇచ్చానని చెప్పాడు కదా!
వాలంటీర్లు ఎవరికి ఇచ్చారు?
వాలంటీర్ ఎవరికి కావాలి?
ఎవరికి కావాలి వాలంటీర్లు?
వాలంటీర్ వల్ల ఉపయోగం ఏంటి?
వాళ్ళు ఏం చేస్తారన్న అసలుకి?
దానివల్ల ఉపయోగం ఏంది?
రోజు రోజు ఇంటికి ఏ ప్రతి నెల రాగానే వాళ్ళు పింఛన్లు ఇస్తాం కానీ లేకపోతే ఇది ఇస్తాం కానీ చేస్తున్నారు కానీ ఏం చేస్తున్నారు వాళ్ళు? నాకు ఇప్పుడు నా పెళ్ళి 5 సంవత్సరాలు అయింది, నాకే రేషన్ కార్డు రాలేదు. వాళ్ళు కాగితాలు తీసుకెళ్తున్నారు, చూస్తున్నారు, తీసుకెళ్తున్నారు, చూస్తున్నారు కానీ నా కాగితాలు మరి రేషన్ కార్డు అని రాలేదు. మరి నేను ఇంకేం చేయాలి? ఇంక వదిలేసా నేనే, ఇంక పెట్టుకుంటాం కూడా శుద్ధ అనగలే అని ఇంక వదిలేసా.
అదే.
ఏం మాట్లాడతాం ఇంకా?
అంటే ఈరోజు యువతతో వ్యాపారం పెట్టిస్తున్నాను, చేపలు లేదా మటన్ ఇవన్నీ చేయిస్తానని చెప్తున్నారు కదా!
ఏది ఇంకా అమలు
ఇక ఇంకా అమలు చేయలేదు కదా, మాకు వస్తే వచ్చినాయి అని.
చేయలేదుగా. చెప్పారు, మాట చేత ఏమొచ్చా
అది ఏది రోడ్ల మీద పెట్టిద్దాం చేద్దాం అని చూస్తున్నారు కానీ వాళ్ళు రోడ్డు కానరాలేదు, ప్లేస్ మంచి ప్లేస్ కానరాల.
అదే.
లేకపోతే పెట్టేస్తారు దుకాణం పెట్టేస్తానికి, అది రాగానే పెట్టిస్తారు పాపం.
ఇది దుకాణాలు పెట్టిస్తారు, అది పెట్టిస్తారు దుకాణాలు ఖాళీ స్థలం కాదు.
అది చూశారు కట్ట మీద చూస్తున్నారు కానీ నీళ్ళు పోతాంగ మరుగు ఖాళీ లేదు, దాని మూలంగా ఆపేశారు. లేకుంటే అది పెట్టించేవాళ్ళు.
హ్మ్. అదే. అంటే ఎలా ఉన్నాయన్న మీ బస్ ఛార్జీలు ఎలా ఉంటున్నాయి అసలు వస్తున్నాయి?
అబ్బో మామూలుగా లేవు. విజయవాడ వెళ్తాం 30 రూపాయలు, తెనాలి వెళ్తానికి 20 రూపాయలు. ఇదివరకు 5 రూపాయలు 10 రూపాయలు వెళ్ళేవాళ్ళమే, ఇప్పుడు 30 రూపాయలు అయింది. ఎలాగ తప్పదుగా వెళ్తామే.
ఆటోకి వెళ్తే 30 రూపాయలు.
ఆటోకి వెళ్తే ఇంకా చాలా తక్కువ, 50 రూపాయలు అట్లా.
ఆటో వాడికి డబ్బులు ఇస్తున్నాడు,
అదే.
అది
ఆటో అతను ఎంత సంపాదిస్తున్నాడు రోజుకి?
అదే.
కూలి పని చేసే వాళ్ళకి డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
ఏదన్నా లేని వాళ్ళకి ఇప్పుడు అట్లా కదండి.
బతికే వాళ్ళకి ఆటో వాళ్ళకి ఇస్తున్నారు.
ఇప్పుడు ఏదన్నా పని చేసిన ముసలి వాళ్ళు ఉంటారు సేవా, వాళ్ళకి ఇవ్వండి నెల నెల, మంచి పద్ధతి అది. ఆటో అతనికి ఏం అవసరం? అతను రోజు ఎంత సంపాదిస్తున్నాడు? 2000 సంపాదిస్తాడు.
రైతులకి.
ఆ నెలకి లేదా సంవత్సరానికి 10,000 వేస్తామంటే అతనికి ఏంది చెప్పండి? దానివల్ల ఉపయోగం ఏంది ఆటో అతనికి? ఏమన్నా వేసాడని చెప్పి ఆడన్న 10 రూపాయలు తగ్గిస్తాడా? కరెక్ట్గా నాకు 40 రూపాయలు 40 రూపాయలు కట్టాల్సిందే. తెనాలి వెళ్తాకి 30 రూపాయలు తీసుకుంటారు ఇక్కడ నుంచి, కట్టాల్సిందే.
అదే.
మరి ఆడికి నా సంవత్సరానికి 10,000 20,000 వేస్తా అంటున్నాడు. దేనికి దానివల్ల ఉపయోగం ఏంది? ఆటో వాడు లేనుడా? ఆలోచించండి ఒకసారి. కాకపోతే ఏంటంటే ఏదో ఉంది, 100 మందిలో 10 మందికి అయితే మనం 100 మందికి ఇచ్చామని చెప్పుకోవచ్చు అని పబ్లిసిటీ కోసం ఏదో చేస్తూ ఉంటారు.
అదే. హ్మ్. అంటే అన్న ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసారా ఏంటి అసలు?
అది సంగతి. నేను చూసాంగా ఇప్పుడు ఈ సంవత్సరం 5 సంవత్సరాలు చూస్తున్నాం, ఇంకెప్పుడు చూస్తాం? మళ్ళీ చూస్తాం. ఇప్పుడు గెలిస్తే ఇంకా 5 సంవత్సరాలు చూస్తాం అంటున్నాడు, చూపిస్తా అంటున్నాడు.
జై తెలంగాణ అంటా నేనైతే.
అది బంగారం వల్లే పరిపాలన చేసి జనాల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తాడు.
అదే. అంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి. అవి కూడా మూయించేశారు కదా!
అదొకటి పాపం మైనస్ కదండి దానివల్ల.
హ్మ్. ఎలా అనిపించింది అసలు?
అసలు చాలా మైనస్ కదండి. ఇప్పుడు మా పోటీ వాళ్ళు ఉన్నారు, పని చేసుకుంటాం, 12 గంటలకి లేదా 1 గంటకు దిగుతాం పోయినానికి. సప్పున వెళ్ళి ఒక 5 రూపాయలు పెట్టి తింటాం. లేదు ఈయన అన్న క్యాంటీన్ బదులు రాజన్న క్యాంటీన్ పెట్టు, ఇంకా పేరుండేది.
ఏ క్లాస్గా ఉండేది, ఇంకా పేరు ఉండేది.
పేరు మార్చుకో, అన్నకే రాజన్నకేగా, రాజన్న పెట్టుకుంటే పోయా, ఇంకా ఏ క్లాస్గా ఉండేది, మంచి పేరు ఉండేది. మరి అది తీసేస్తే మరి సగం మైనసే కదా అన్న క్యాంటీన్ వల్ల.
అవి పగల కొట్టకుండా వాటిలోనే రాజన్న క్యాంటీన్
మరి అది ఇప్పుడు క్యాంటీన్ పెట్టావండి, దాని పేరు అన్న రాజన్న పెట్టు, అన్న తీసేసి రాజన్న క్యాంటీన్ పెట్టు, ఇంకెంత ఇది ఉండేది, పేరు ఉండేది.
అదే. అదే.
ఇప్పుడు వాళ్ళ నాన్న చేసాడు, ఎట్ట చేశాడు? ప్రతి ఒక్కడి చేత శబాస్ అనిపించుకున్నాడు. మళ్ళీ అంపటే ఎందుకు కలిశాడు? ఆలోచించండి. ఆయన ఉండడితే మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడేమో, ఏది రాజశేఖర రెడ్డి గారు ఉండడితే.
అసలు చంద్రబాబు
అదే.
మరి ఈయన 5 సంవత్సరాలకే జనాలని అల్లాడిచ్చి ఆకులు మేపిస్తుంటే
ఎక్కడ కనొస్తాడు?
హ్మ్.
మరి ఇంకా నువ్వు ఎట్లా అడుగుతున్నారు మళ్ళీ వస్తాడా అని?
హ్మ్. అంటే ఆయనేమో సవాలు చేస్తున్నారు.
చెప్పలేం.
ఇంతమంది అంటే నా ఒక్కడి మీదకి ఇంతమంది కలిసొస్తున్నారని.
చేస్తారండి, చేయకపోతే ఎట్ట కుదిరింది? మరి వస్తున్నారంటే మరి ఇప్పుడు ముగ్గురు నలుగురు కలిసి వచ్చినప్పుడు మరి ఆయన ఏమంటాడు? నేను తగ్గాను అంటాడా? తగ్గను, మీ ముగ్గురిని ఢీకొంటా అంటాడు. మరి చెప్పాలిగా, ఆ మాట చెప్పొద్దు, బాగోదుగా. ఆలోచించండి, మరి చెప్పాలిగా ఆ మాట కూడా.
అదే.
అది అందుకని ఇక ఎవరైనా గెలుపోవటమని ఉండిద్ది, చెప్పాలి. లేదు వాళ్ళు ముగ్గురు ఉండారు నేను ఓడిపోతానమ్మా నేను చెప్పలేముగా, చెబుతామా?
అదే.
మరి అది అట్టాగే ఏదో పోరాడతాడు, చూద్దాం.
జిల్లాలు పెంచాడు. ఈసారి 190 వస్తుందో 200 వస్తుందో మరి.
175 చెప్పాడు, మళ్ళీ 190 చెబుతుంది మార్చిన అది వస్తాడు.
అవును, ఆ జిల్లాలు మార్చాడు కదా, జిల్లాలు పెంచుగా,
అది సంగతి.
జిల్లాలు పెంచు కదా,
అదండి సంగతి.
అంటే అన్న చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు.
26 జిల్లా
మరి ఆయన్ని ఎందుకు నమ్మాలి అని చెప్పి కూడా అంటున్నారు. ఈరోజు జైలుకెళ్ళొచ్చాడు కదా!
తప్పు చేయింది ఎవరు? తప్పు చేయింది ఎవరయ్యా?
ఇవన్నీ ఆయనే వస్తారు.
ఇప్పుడు మనం చేయట్లే తప్పు. ఇప్పుడు ఆయన మనం ఏదేనుడివే మనమే తప్పు చేస్తుంటే మరి 13 జిల్లాలు పరిపాలించేవాడు ఎక్కడోసారి పొరపాటు పడుతుండిద్ది. అందరికి న్యాయం చేస్తామా? చేయలేంగా.
అంటే ఈయన జైలుకెళ్ళొచ్చాడు. ఆయన్ని ఎందుకు నమ్మాలి? ఎన్టీఆర్‌ని వెన్నుపోటు పొడిచాడు.
అట్టాగా అంటారు, ఎవరిని ఎవడు పడుకుంటాడండి? ఎన్టీఆర్ని పొడిచా అంటారు, ఏదో చెబుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పను నీ మీద, నువ్వు నా అంటే నాకు గిట్టదు, నేను చెప్పను ఏమో అట్ట చేశాడా ఎట్ట చేశాడా అని.
అదే.
అంతే, అన్నీ సాధ్యమే. మరి చెప్పుకోకపోతే జనం నమ్మాలిగా, జనం నమ్మంది మనం ఎట్ట ఎదుగుతాం?
అంటే ఈరోజు అబద్ధ ప్రచారం చేస్తుంది. ఈయన ఏబిఎన్ ఈనాడు ఇయన్నీ అని చెప్తున్నారు ఆయన.
ఈ ఊరు వాళ్ళు చెప్పుకోవాలి, చెప్పుకోకపోతే అట్ట. ఇప్పుడు చెప్పుకోవాలి, ఊరు వాళ్ళు చెప్పుకోవాలి, చెప్పుకోకపోతే అట్ట.
వాళ్ళు వీళ్ళు చెప్పుకోవాలి, వీళ్ళు వాళ్ళు చెప్పుకోవాలి.
ఇప్పుడు ఎదటోడి మీద మనం ఏం తిట్టాలి, నన్ను ఆడు తిట్టాలి, అంతేగాని నేనే మంచోడినే ఎదటోడు చెడ్డోడు అని అనుకోలేం కదా. అట్టాగే చెబుతూ ఉంటారు, ఏదో ఒకటి చెబుతూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కాదేంటంటే మనం చూసేవాళ్ళమే, పిచ్చోళ్ళమే. ఇవాళ ఊరంటే పిచ్చోళ్ళు, జనం అంతా తెలివి మీరిపోయారు.
అదే.
కాకపోతే అంటే ఆ రోజుకి అట్టుండిద్దు అది.
అదే. అంటే అన్న ఈయన వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి బడ్జెట్ పెడతానే వస్తున్నారు కదా! మరి మీలాంటి వాళ్ళకి ఏమన్నా మేలు జరిగిందా అసలు ఏంటి?
అయా కొంతమంది జరిగింది, కొంతమంది జరగదయా.
మిగతా వాళ్ళు ఎన్నో.
అదే.
అది అంతవరకు ఏంటంటే 100కే 10 మందికి 20 మందికి ఇస్తున్నాడు, మిగతా వాళ్ళకి మైనస్.
ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి లేదు.
అది అందరు సదరాలన్నా ఆయన చదరలేడుగా, మరి ఆయన చదరలేడు కదా.
మరి గెలిపించుకున్నాం కదన్న మరి.
గెలిపించుకుందాం అంటే సరే నేను చెప్పేది బాగుంది, మన చేతికి 5 ఏళ్ళు ఉన్నాయి, 5 ఏళ్ళు సరిగ్గా ఉన్నాయా? అట్టగే కొంతమంది చూస్తారు, కొంతమంది చూడ్డు. ఇక మనం ఇక అన్నీ చెప్పుకుంటే నాకు న్యాయం చేయాలి, నాకు న్యాయం అంటే ఇక ఆయన ఏం చేయాలి? ఇది అంపారు దింగి ఎవరికొకరికి ఇక న్యాయం చేయాలి అందరికీ. ఇప్పుడు మన మరి అంతే ఇక మన ఏపీని అమ్మేసి ఇక అప్పుడు అందరికీ న్యాయం చేయాలి. మరి ఏం చేస్తాడు ఆయన?